Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. వాళ్ళకి వచ్చి మే 11, 2024 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్కి సంబంధించినటువంటి అమీర్ అయినటువంటి Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారు నిన్న సాయంత్రం కువైట్లోని ఒక ప్రముఖ టీవీ ఛానల్కి ఇచ్చేటువంటి ఇంటర్వ్యూలో ఆయన ప్రస్తుతానికి క్యాబినెట్ని రద్దు చేస్తున్నట్లు ఆయన తెలియజేస్తారు. ముఖ్య కారణం ఏంటంటే కువైట్లో ఆయన కొన్ని ఊహించినటువంటి భరించలేనటువంటి ఇబ్బందులను ఎదుర్కొన్నారని, అలాగే కొన్ని అడ్డంకులను కూడా ఆయన ఎదుర్కోవాల్సి వచ్చిందని చెప్పేసి ఆ కారణం చేత వాటిని సహించలేక కఠినమైనటువంటి ఈ నిర్ణయాన్ని తీసుకున్నట్లు ఆయన తెలియజేస్తారు. ఎందుకంటే కువైట్లో ప్రస్తుతానికి మీరు చూస్తున్నారు అనిశ్చితమైనటువంటి రాజకీయం. అంటే మీరు చూస్తున్నారు గత సంవత్సరాలుగా ఎన్నికలు జరుగుతున్నాయి, పార్లమెంటు అంటే ఈ క్యాబినెట్ అయితే ఏర్పాటు చేయడం జరుగుతుంది, మళ్ళీ రద్దు చేయడం జరుగుతుంది, ఇదే తంతు జరుగుతూ వస్తుంది. సో అలాంటివి కొన్ని ఉన్నాయి. అలాగే కొన్ని రాజకీయపరమైనటువంటి ఒత్తిళ్లు కొన్ని ఉన్నాయి, కొంతమంది అవినీతికి పాల్పడుతున్నారు. అలాగే భద్రతా సంస్థలు కొంతమంది యొక్క చేతుల్లో ఉండిపోయాయి కొన్ని, అంటే కొంతమంది వాళ్ళకి అనుకూలంగా పనిచేయడం జరుగుతుంది కొన్ని సంస్థలు అయితే కనుక. సో ఇలాంటివన్నీ నేను చూసి భరించలేక ప్రస్తుతానికి ఆ నిర్ణయం తీసుకున్నట్లు ఆయన తెలియజేస్తారు. సో క్యాబినెట్ని రద్దు చేశారు. దాంతోపాటుగా రాజ్యాంగంలో ఉన్నటువంటి కొన్ని ఆర్టికల్స్ని సుమారుగా 4 సంవత్సరాల పాటు నిలిపివేయాలని చెప్పేసి ఆయన ఆదేశాలు జారీ చేశారు. సో ఇలాంటి నిర్ణయం ఆయన తీసుకోవడం జరిగింది. అయితే కొన్ని ప్రత్యేకమైనటువంటి నిర్ణయాలు, ఆదేశాలు జారీ చేయడం మాత్రం ఆయనకి అధికారాలు ఉంటాయి అమీర్కి. అలాగే ఆయన ఎవరి తరపునైనా సరే ఆదేశించడానికి కూడా అవకాశాలు ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ ప్రస్తుతానికి కువైట్లో పార్లమెంట్ అయితే కనుక రద్దు చేయబడింది.
ఇదిలా ఉండగా ఇవాళ తెల్లవారుజామున యూఏఈకి సంబంధించినటువంటి ప్రెసిడెంట్ అయినటువంటి
Sheikh Mohammed bin Zayed Al Nahyan గారు అమీర్కి ఫోన్ చేసి యుఏఈ మరియు కువైట్ ఈ రెండు దేశాల మధ్య ఉన్నటువంటి స్థిరత్వం ఏదైతుందో అది కొనసాగుతుందని చెప్పేసి, అలాగే ప్రస్తుతానికి ఉన్నటువంటి కువైట్లో పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వాటికి గానైనా అమీర్కి మద్దతు కూడా తెలియజేశారు. సో ఏదైనప్పటికీ ప్రస్తుతానికి కువైట్లో అస్థిర రాజకీయం అయితే కనుక నెలకొంది, అనిశ్చిత రాజకీయం అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. సో దీనికి గాను అమీర్ ఆల్రెడీ క్యాబినెట్ కనుక క్యాన్సిల్ చేశారు. యుఏఈ కనుక ప్రస్తుతానికి సపోర్ట్ చేస్తుంది అమీర్కి. సో రానున్న రోజుల్లో ఎలాంటి పరిస్థితులు ఉంటాయో మరి మనకైతే తెలియదు. సో కొత్త క్యాబినెట్ మళ్ళీ ఏర్పాటు చేస్తారా, లేదంటే ఏదైనా ఎన్నికలు ఉంటాయా, ఇలాంటి వాటి గురించి మనం చూడాల్సి ఉంది. సో ఏదైనప్పటికీ ప్రస్తుతానికి మాత్రం కువైట్లో క్యాబినెట్ని కువైట్కి సంబంధించిన అమీర్ రద్దు చేశారు. కువైట్కి సంబంధించినటువంటి మినిస్టర్ ఆఫ్ ఎలక్ట్రిసిటీ అండ్ వాటర్కి సంబంధించినటువంటి సిస్టమ్స్ హ్యాక్ గురైనట్లు మరియు బిల్లులు మార్చబడినట్లు వాళ్ళు తెలియజేశారు. అంటే ఆ సిస్టమ్స్ హ్యాక్ చేసి అందులో ఈ కరెంటు బిల్లులు ఏవైతే ఉంటాయో అలాంటి వాటిని మార్చడం జరిగింది. అంటే పూర్తిగా రద్దు చేయడం కావచ్చు, లేదంటే బిల్స్ కట్టేసినట్లు ఉండొచ్చు, లేదంటే తక్కువ అమౌంట్ ఉండేలాగా చేసిండొచ్చు అనమాట. సో ఈ విధంగా కొన్ని మార్పులు చేశారు హ్యాక్ చేసి అని చెప్పేసి వాళ్ళు తెలియజేశారు. అయితే ఇది ఎవరి చేత ఎవరి కొరకు ఎవరు చేశారు అనే దాని గురించి ప్రస్తుతానికి దర్యాప్తు కోసం చెప్పేసి కొత్త టీంని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ దర్యాప్తులో ఎవరు చేశారు, ఎందుకు చేశారు, ఎవరి కోసం చేశారు, ఇవన్నీ కూడా బయటపడతాయి. బయటపడిన తర్వాత వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఎందుకంటే కొన్ని క్లూస్ అయితే దొరుకుతాయి. ఎందుకంటే ఏ బిల్స్ అయితే మాడిఫై చేయబడ్డాయో, ఏ బిల్స్ అయితే తగ్గించబడ్డాయో, లేదంటే ఏ బిల్స్ అయితే పూర్తిగా క్యాన్సిల్ చేయబడ్డాయో అలాంటి వాటి ఆధారంగా వాళ్ళని పట్టుకోవడానికి అవకాశాలు ఉంటాయి చాలా ఎక్కువగా. సో ఆ విధంగా ప్రస్తుతానికి చర్యలు తీసుకుంటున్నట్టు వాళ్ళు తెలియజేస్తారు.
కువైట్లోని సోషల్ మీడియాలో ఒక వీడియో అయితే కనుక వైరల్ అయింది. ఆ వీడియోలో ఒక ఇద్దరు వ్యక్తులు విద్యుత్ కేబుల్స్ని దొంగలించడం జరుగుతోంది. సో దీనిపైన దర్యాప్తు ప్రారంభించినటువంటి అధికారులు అతి త్వరలోనే ఆ ఇద్దరిని అదుపులో తీసుకున్నారు. సో ఆ ఇద్దరు కూడా jleeb అల్ షువైక్ ప్రాంతంలో ఈ వైర్లను దొంగతనం చేసినట్లు వాళ్ళు ఈజిప్ట్ దేశానికి సంబంధించిన వాళ్ళకి గుర్తించి వారిని దేశ బహిష్కరణ చేయడం కోసం సంబంధిత విభాగాలకు రెఫర్ చేశారు. దానికి సంబంధించిన ప్రాసెస్ కూడా జరుగుతున్నట్లు వాళ్ళు తెలియజేశారు.
కువైట్లో ప్రజా నైతికతకు విరుద్ధమైనటువంటి అనైతిక చర్యలకు పాల్పడుతున్నటువంటి సుమారుగా ఒక 24 మందిని కువైట్లో ఉన్నటువంటి వివిధ గవర్నరేట్లు భద్రతాధికారులు జరిపినటువంటి తనిఖీల్లో అదుపు చేస్తున్నారు. సో వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే అనైతిక చర్యలు అంటే వ్యభిచారానికి పాల్పడడం జరుగుతుంది. అది ఆన్లైన్ వ్యభిచారం కావచ్చు, డైరెక్ట్ మామూలు వ్యభిచారం అయినా సరే కావచ్చు. సో ఏదైనప్పటికీ వ్యభిచారానికి ఈ అనైతిక చర్యలకి పాల్పడుతున్నటువంటి ఒక 24 మందిని అదుపులో తీసుకున్నారు. ఇందులో కొన్ని మసాజ్ సెంటర్లు అలాగే క్లినిక్లు కూడా ఉన్నట్లు తెలియజేశారు. కువైట్కి సంబంధించినటువంటి భద్రతాధికారులు ఫర్వానియా గవర్నరేట్లోని ఆర్దియా ప్రాంతంలో జరిపినటువంటి తనిఖీల్లో భాగంగా గ్యాంబ్లింగ్ అనగా ఈ ప్యాకాట్ ఆడుతున్నటువంటి ఒక 5గురిని అదుపులో తీసుకున్నారు. ఆ 5గురి దగ్గర కొంత డబ్బులు కూడా స్వాధీనం చేస్తున్నట్లు తెలియజేస్తున్నారు. వీరిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. కువైట్లోని ప్రైవేటు పాఠశాలలు ఏవైతే ఉంటాయో అందులో పనిచేసేటువంటి ఉపాధ్యాయులు ఏవైతే ఉంటారో అలాంటి వారు వారికి సంబంధించిన లైసెన్స్ని కువైట్కి సంబంధించిన మినిస్టర్ ఆఫ్ ఎడ్యుకేషన్ నుంచి తీసుకోవాల్సి ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అంటే విద్యా మంత్రిత్వ శాఖ నుంచి లైసెన్స్ పొందిన తర్వాత మాత్రమే వాళ్ళు ఆ పాఠశాలలో ఉద్యోగం చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. సో అంటే వాళ్ళకి సంబంధించినటువంటి డిప్లొమాకి సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ ఏవైతే ఉంటాయి, అంటే ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ ఏవైతే ఉంటాయో, వాళ్ళు టీచర్ ఉద్యోగం చేయడానికి అర్హత కలిగినటువంటి సర్టిఫికేట్స్ ఏవైతే ఉంటాయో వాటిని వీళ్ళకి సబ్మిట్ చేసి దాని తర్వాత వీళ్ళు లైసెన్స్ అయితే కనుక పొందాల్సి ఉంటుంది. ఆ లైసెన్స్ పొందిన తర్వాత మాత్రమే వీళ్ళు విద్యా బోధన చేయాల్సి ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఎందుకంటే విద్యా ప్రమాణాలని పెంచడం కోసం చెప్పేసి ఈ నిర్ణయం తీసుకున్నట్లు వాళ్ళు తెలియజేయడం జరిగింది. ఇదిలా ఉండగా గతంలో ఆల్రెడీ మినిస్టర్ ఆఫ్ ఎడ్యుకేషన్లో పనిచేసేటువంటి ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో అలాంటి వారికి సంబంధించినటువంటి సర్టిఫికెట్స్ని వెరిఫై చేయించుకోమని చెప్పేసి గతంలో వాళ్ళు తెలియజేస్తారు. అయితే సుమారుగా 40,000 మంది ఎంప్లాయీస్ అయితే కనుక వాటిని వెరిఫై చేయించుకోవడంలో విఫలమైనట్లు తెలియజేస్తున్నారు. అంటే వాళ్ళు సబ్మిట్ చేయలేకపోయారు. బహుశా వాళ్ళకి తగినటువంటి క్వాలిఫికేషన్ లేకుండా ఉండొచ్చు, లేదంటే వారి దగ్గర ఒరిజినల్ లేకుండా ఉండొచ్చు, లేదంటే ఏదైనా డూప్లికేట్ సర్టిఫికేట్స్ వచ్చి ఉండొచ్చు. సో ఏదైనప్పటికీ ఒక 40,000 మంది ఉద్యోగులు అయితే కనుక వాళ్ళు సర్టిఫికేట్స్ని సబ్మిట్ చేయలేకపోయారని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే రానున్న రోజుల్లో తప్పనిసరిగా ప్రైవేటు పాఠశాలల్లో పనిచేయాలంటే ముందుగా లైసెన్స్ అయితే కనుక పొందాల్సి ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. దాని తర్వాత గవర్నమెంట్ స్కూల్స్ కూడా ఇదే విధానాన్ని అమలు చేసినటువంటి అవకాశాలు ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు.
ఇజ్రాయెల్ మరియు పాలస్తీనా మధ్య జరుగుతున్నటువంటి దాడులు ఏవైతున్నాయో ఇంకా కొనసాగుతున్నాయి. గడిచిన 24 గంటల్లో ఒక్క గాజాలోనే సుమారుగా ఒక 28 మంది ప్రాణాలు కోల్పోగా 34,971 మంది ఇప్పటి వరకు ప్రాణాలు కోల్పోయినట్లు, అలాగే 78,641 మంది ఈ దాడుల కారణంగా గాయపడినట్లు గాజాకు సంబంధించినటువంటి ఆరోగ్య శాఖ వాళ్ళు గణాంకాలు విడుదల చేశారు. ఆఫ్ఘనిస్తాన్లో భారీగా వర్షాలు కురుస్తున్నాయి. ఈ వర్షాల కారణంగా ఒక్క రోజులోనే సుమారుగా ఒక 300 మంది ప్రాణాలు కోల్పోయినట్లు తెలియజేస్తున్నారు. మన తెలుగు రాష్ట్రాల్లో సార్వత్రిక ఎన్నికలకు సంబంధించినటువంటి ప్రచారం ఇవాళతోటి ముగిసింది. రేపు గ్యాప్, ఎల్లుండి ఓటింగ్ ప్రక్రియ ఉండనుంది. సో ఈ ఓటింగ్ ప్రక్రియకు సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లు పటిష్టమైనటువంటి ఏర్పాట్లు చేసినట్లు ఈసీ అంటే ఎన్నికల కమిషన్ ఇతనంగా ప్రకటించింది. ఫ్రెండ్స్, ఎవరైతే ప్రస్తుతానికి ఓటు హక్కును కలిగి ఉన్నారో, ఎవరైతే ఓటు హక్కును వినియోగించుకుంటున్నారో అలాంటి వారందరూ ఆలోచించి మీ ఓటు హక్కును ఏదైనా వినియోగించుకోండి. ఎందుకంటే రానున్న 5 సంవత్సరాల పాటు మన రాష్ట్ర యొక్క భవిష్యత్తు అనేటువంటిది ఏమిటి, సో ఆ భవిష్యత్తుని మీరు దృష్టిలో పెట్టుకొని ఎవరైతే మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళగలరు, ఎవరైతే రాష్ట్రాన్ని అభివృద్ధి చేయగలరు, అలాగే ఎవరైతే మనకి నిరుద్యోగులు ఉన్నారో వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించగలరు, అలాగే ఎవరైతే మనకి మంచి చేయగలరు అనేటువంటిది బాగా దృష్టిలో పెట్టుకొని మీ ఓటు హక్కును వినియోగించుకోగలరు అని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ ఇస్తున్నారు మన భారతదేశం రూపీస్లో సుమారుగా 270 రూపాయల 70 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ విజయాలటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న FK jewellers వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం నిన్నటికి వాళ్ళకి స్వల్పంగా పెరిగింది. ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 22 దినార్ల 550 పిలుసుగా ఉండగా 24 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 23 దినార్ల 526 పిలుసుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్నటువంటి అప్డేట్స్. మీరు కనుక ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని, అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా మన వీడియోని ఫార్వర్డ్ చేసి వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అప్పుడే మనం పెట్టినటువంటి డైలీ వీడియోస్ సంబంధించిన అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ కింద అందుతూ ఉంటాయి. రేపు రాత్రి 9 గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.